Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు అయితే మేము maredumilli ఘాటి అయితే వెళ్తున్నాం. మేమున్న లొకేషన్ నుంచి maredumilli ఘాటి ఒక 160 కిలోమీటర్స్ వస్తుంది. కానీ మేము చాలా తక్కువ ఇక్కడికి రావడం, ఎప్పుడు రాలేదు. ఈ రూట్లో వెళ్తూ ఉంటాం కానీ ఇక్కడ ఉన్న లొకేషన్స్కి అయితే మేము ఎప్పుడు రాలేదు, వ్యూ పాయింట్లకి అయితే ఎప్పుడు రాలేదు. ఈ రోజు సరదాగా మేము మార్నింగ్ టైం బయలుదేరాం వెళ్దామని. మా ఫ్రెండ్ చేసు అండ్ సిల్కారావు, మేము ముగ్గురం అయితే కార్ వేసుకుని బయలుదేరాం. అంత వర్షం కురిసింది. ఈ ఘాట్ రూట్లో వద్దంట అంటే ఇగో మా ఫ్రెండ్స్ మరీ ఫోర్స్ చేసి నన్ను తీసుకుని పోతుండ. ఇలాంటి చెట్లు పడితే వెనక్కి తిరిగి రావాలి. 30 కిలోమీటర్లు, ఎన్ని కిలోమీటర్లు చేసి ఘాటి?
ఉంటుంది మొత్తం 30 చివరి నుంచి చివరి మాడేవారు వరకు.
30 కిలోమీటర్స్ ఉంటుంది. అవతలకి రాజమండ్రి వరకు. ఫస్ట్ ఇది ఫస్ట్ view point ఇది మనకి ఘాట్ రూట్లో. కిందకి దిగి మనం చూద్దాం. బా చాలా బాగుంది చూడటానికి. బా చేసు హైలైట్ ఉంది బాబు, అందుకే view point ఉంది, దీనికి పేరు పెట్టారు. ఉందా ఫోటోలు దిగడానికి. పోలీసు వారి హెచ్చరిక అట. హెచ్చరిక లోతైన ప్రదేశం ఉంది, కొంచెం బయటకే ఉండాలి. అయ్యో బాగుంది చూడు, అసలు అక్కడ స్మోక్ వస్తుంది వెనకాల గుట్లల్లో,
ఎవరు పెట్టారంత పోగా
సూపర్ ఉంది. ఎవర్రా ఎవర్రా గుట్లల్లో మంట పెట్టింది అరవ కదా. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది చూడండి. వీళ్ళు సగం నరికి పడదింగినట్టున్నారు.
పడేసింది ఇక్కడ.
ఇక్కడ ఎవరు తిని రచ్చ రచ్చ చేసేసారు. ఏమన్నా కాకులు వచ్చి తింటాయి కానీ ఈ వర్షానికి కాకులు కూడా రావట్లా. ఏంటి ఏంటి అరుతున్నావు, ఇప్పుడు దాకా బాగానే ఉన్నావుగా.
టైటానిక్ టైటానిక్
చాలా బాగుంది. అవును చాలా లోతుంది. అయ్యో పర్లేదు, వర్తే. ఈ యొక్క view point చూడటానికైనా రావచ్చు ఇక్కడికి.
అది బాగుంది చూడు అక్కడ చెట్టు, ఇక్కడ చెట్టు చెట్టు.
లొకేషన్ బాగుంది. చూసారా ఎంత బాగుందో ప్లేసు, ఎక్సలెంట్గా ఉంది. వాటర్ ఇటు నుంచి ఒక వే వస్తుంది, ఇటు నుంచి ఒక వే వస్తుంది, రెండు కూడా ఇక్కడ టచ్ అయినాయి. ఇవి రీసెంట్గా పడ్డాయి అనుకుంటా. వర్షం మురికి మురికి ఉన్నాయి నీళ్ళన్నీ కూడా. ఎక్కడి నుంచి వస్తుంది చూడండి. అసలు ఎన్ని హిల్స్ కనపడుతున్నాయి మనకి step by step step by step. చాలా బాగున్నాయి వాటర్. అందుకే అక్కడ చూడండి ఎంత క్లీన్గా ఉందో, కొండల నుంచి వస్తుంది కదా. view point చూడటానికి అది చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నేను కూడా యూట్యూబ్లో మనకి చాలా వీడియోలలో చూసిన, చాలామంది Motigudem water falls and Maredumilli అంటా ఉంటే నేను ఏమో మాకు దగ్గరే ఉంది 180 కిలోమీటర్స్, కాకపోతే మేము ఎప్పుడు కూడా చూడలే. ఫస్ట్ టైం అనమాట మేము విజిట్ చేయటం. ఈ రూట్లో వెళ్ళాం కానీ ఆగి వ్యూ పాయింట్లు ఏం ఫోటోలు దిగలేదు. ఇప్పుడు ఒకసారి ట్రై చేసినాం సరదాగా. ఈ రోజు మొత్తం వ్యూ అంతా షూట్ చేసి రికార్డ్ చేసి మీకు చూపిస్తా. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. అన్ని వెహికల్స్ కూడా వేరే రిజిస్ట్రేషన్తోనే ఉన్నాయి. ఇది పీవై ఉంది, మా హెచ్ఆర్ ఉంది.
వివై అంటే ఆడో కాదు, పాండిచేరి.
అవునులే, ఎక్కడైతే ఏమైంది, వేరే స్టేటీగా, మన స్టేటీ కావుగా. లుకింగ్ చూడటానికి అయితే వస్తూనే ఉన్నారు చాలామంది.
వేరే స్టేట్.
మేమైతే ఇటు నుంచి వచ్చాం, వీళ్ళు రాజమండ్రి నుంచి వస్తున్నట్టున్నారు.
ఒక ఫోటో దివా 3 నెంబర్ ఒక ఫోటో దివా.
ఘాట్ రోడ్లో కూడా గుంటలు ఉన్నాయి, కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి.
ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదు.
ప్రభుత్వాన్ని ఏమనకాయ బాబు, నీ దండం పెడతా.
దాని గురించి మనకి ఎందుకయ్యా, దాని గురించి మనకి ఎందుకయ్యా.
ప్రభుత్వం గురించి మాకు వద్దు స్వామి. రోడ్లు ఎవరు పోపిస్తే వాళ్ళే మంచోళ్ళయ్యా. సూపర్ ఉంది, కటింగ్లు కూడా చాలా బాగున్నాయి. పన్నోళ్ళకైతే వాంతులే అయితే ఈ కటింగ్లల్లో.
ఇదిగో కటింగ్, డేంజర్ కటింగ్.
మా అంత పెద్ద గుంట ఉంది, అబ్బో అంత పెద్ద గుంట ఉంది చూడు.
అమ్మో, పెద్ద పెద్ద లోన్లు అయితే ఇంకా టెంపో.
టెంపోకి ఏం కాదు ఘాట్లలో, కానీ వెహికల్స్ కూడా బాగానే వస్తున్నాయి ఘాట్ రూట్ అయినా కానీ. ఇది ఏం చూస్తున్నా?
ఇటు వీడియో తీసుకోవాలి అప్పుడు నువ్వు.
మా వెహికల్కి అయితే రైట్ సైడ్లో చూడండి, బ్యాక్ సైడ్ టైర్కి గాలి తగ్గింది. మేము ఉన్నది ముగ్గురమే కానీ ముగ్గురు కూడా గాలి సరిపోవట్లేదు. ఇప్పుడైతే గాలి పెట్టిద్దామని చెప్పేసి ఒక విలేజ్ కాడ ఆగినాం. మొత్తం శేషు ఫుల్ తగ్గిందా ఇప్పుడు? ఇందాక మీద చాలా తగ్గింది. ఏ పంచర్ అనుకుంటా బాబు. చూడు బాగా తగ్గింది ఇందాక మీద.
ఏ కాదా, లేదుగా,
ఏ చూడు అసలు పంచరో ఏంటో కానీ మనకైతే తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టెప్ని మనం స్టెప్ని ఉందో లేదో చూసుకుంటే భయం ఉండదు. ఏంటి వెనకాల సామాన్లు ఇవన్నీ ఎప్పుడు వేశారు? యాంప్ ఉన్నది గింతే కానీ దీని ఎర్రిగాల మామూలుగా రావట్లేదు, ఇది చంపేస్తుంది.
ఉంది. ఓకే, నీకు బటన్ ఉంది.
ఉందా స్టెప్ను? స్టెప్ను గాలి ఉందా చూడు. ఇంతకే గాలి లేదు బాబు, నొక్కు గట్టిగా.
ఏ ఉంది ఉంది, ఇదిగో
ఓకే ఓకే డన్, భయం లేదు మనకి. గ్లాసులు వేసుకో, డోర్లు వేసుకో. వీళ్ళ దగ్గర అయితే గాలి లేదంట, ఓన్లీ టైర్లు అయితేనే పంచర్ వేస్తారంట, గాలి పెట్టడానికి అయితే అవదంట.
పండు ఇటు బండి ఫైరింగ్ నాకు తెలిసి 610 అట్లా వచ్చింది.
ఇక్కడ బొంకాడ ఉందని చూసి ఆ బొంకాడికి వెళ్ళిపోవాలి. maredumilli వాటర్ ఫాల్స్ అనే పేరే కానీ ఒక్క వాటర్ ఫాల్స్ కూడా మంచిగా లేదు, అన్ని క్లోజుల్లో ఉన్నాయి. ఇక్కడ నుంచి దుంపవలస అని ఒక 6 ఎన్ని కిలోమీటర్స్ అవుతుంది? 30 40 కిలోమీటర్స్తో దుంపవలస అని ఒక వాటర్ ఫాల్స్ ఉందంట, అక్కడైతే బాగుంటుందని చెప్పారు.
40 కిలోమీటర్స్.
ఆ లొకేషన్లో మేము ఉన్న లొకేషన్లో మొత్తం మారేడుమిల్లిలో అందరిని అడిగితే అదే చెప్పారు బెటర్ ఆప్షన్ అని. అక్కడికైతే వెళ్తున్నాం. మినిమం 2 అవర్స్ అయితే చెక్ చేసినాం వాటర్ ఫాల్స్ ఎక్కడ బాగున్నాయి ఎక్కడ బాగున్నాయి అని. మేము ఇంటికాడ ఎక్స్పెక్ట్ చేసి వచ్చినంత అయితే ఇక్కడ లేదు, అన్ని క్లోజ్ అయిపోయినాయి వాటర్ ఫాల్స్. ఇక్కడ నుంచి అయితే బయలుదేరాం, ఒక 40 కిలోమీటర్స్ అంట. అక్కడికి వెళ్ళి చూస్తాం, అది బాగుంటే మేము వచ్చిన దానికి ఒక విధానం ఉంటుంది, లేదంటే వేస్ట్ అన్నట్టే, Mood off అయినట్టే.
Mood off.
చేసి దీనిపై మీ స్పందన ఏంటి?
వావ్,
maredumilli అంటే అది ఒక పెద్ద బ్రాండ్.
రీసెంట్గా వెళ్ళిన వాళ్ళని ఎవరైనా కనుక్కొని రమ్మను.
మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే రీసెంట్గా ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళని కనుక్కోని రండి. అడగులకు వచ్చి అయితే మాలక్క అటు ఇటు తిరగటం అయింది ఈ రొట్టెమ్మట పట్టుకొని వచ్చి maredumilli మొత్తం తిరిగినాం. మినిమం ఒక టైర్ గాలి పెట్టడానికి కూడా కరెంట్ పోయి 2 అవర్స్ వెయిట్ చేయించారు. సిచ్యువేషన్ అలా ఉంది.
బంకులో కూడా ఏం లేదబ్బా.
ఇక్కడ ఉన్న భారత బంకులో కూడా ఎయిర్ పెట్టలేదు మాకైతే.
రోడ్లు పెంచడానికి షాపులు అన్నీ పడేశారు, అందంగా కూడా లేదు కనీసం
రోడ్లు పెంచడానికి షాపులన్నీ పరిస్థితి అస్సలు బాగాలేదు పరిస్థితి. ఇప్పుడైతే ఎవరు రాకండి maredumilli ఘాటీలు చూద్దామని. మీరు ఊహించినట్టు అయితే ఏం లేదు.
నాప్కిన్ కూడా దొరకట్లేదు ఎక్కడ
ఘాటీలో కూడా మొత్తం చెట్లన్నీ పడిపోయేటట్టుగా ఉన్నాయి.
పడిపోయింది అంతంతలా ఉన్నాయి.
ఏంటి బాబు చెట్లు ఎంత పొడుగున్నాయి?
పొడుగు లావు చూసిన ఎంత
చెక్ పోస్ట్ కన్నా హీనంగా ఉన్నాయిగా శేషు. ఈ రూట్లో డ్రైవ్ చేయడానికి మీ ఒపీనియన్ ఏంటి?
అందుకే maredumilli షూట్ తీశారు ఈ ఏరియాలో. maredumilli పుష్ప షూట్
ఏం సూటు? పుష్ప సూట్ ఇక్కడే జరిగిందా?
ఈ ఏరియాలోనే జరిగింది.
లొకేషన్ చూపిస్తావా మన ఫాలోవర్స్కి? ఎలా ఉంది నీకు ఈ రూట్లో తోలుతుంటే నీ ఫీలింగ్ ఏంటి? ఎవరెవడు వస్తాడని భయం అవుతుందా? హార్న్ కొట్టి అప్పుడప్పుడు గట్టిగా. అందుకే రోడ్డు చూస్తే చిన్నగా ఉంది, అటు నుంచి అపోజిట్ వెహికల్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తున్నాయి.
నాకైతే హోటల్
చెట్లు ఏంటి ఎంతెంత ఉన్నాయి? చేత్తో పట్టుకో బాబు గట్టిగా గుండెకాయలని.
ఏమో 80-70 తూపుతున్నాడు.
తగ్గిందిలే, 40కి వచ్చాం, 40కి వచ్చాం.
నేనేమో మా ఇంట్లో మా అమ్మకి చెప్పకుండా వచ్చాను. ఇంటికి ఫోన్ చేద్దామంటే సిగ్నల్ లేదు.
ఇదేదో బ్రిడ్జి అయితే కడుతున్నారు, బ్రిడ్జి రెండు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కొత్తగా.
పక్క పక్కనే రెండు బ్రిడ్జిలు కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
అంటే అక్కడ కూడా డౌన్ ఉంది, నీళ్ళు ఎక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నాయని చెప్పేసి బాగా కడుతున్నారు, హైలైట్ ఉంది. ఈ వాటర్లో అయితే సారీ ఈ వాగులో అయితే వాటర్ లేవు.
అది పాత రోడ్డు కొట్టుకుపోయింది. అది పాత రోడ్డు.
కాదు కాదు పాత
అది కింద అటుకు బ్రో, అదిగో పక్కన అడుగు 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 ఆ చెట్టు పక్కన ఉంటుంది కాలువ.
చిన్నదా? ఓకే ఓకే, అది పాత రోడ్డు కొట్టుకుపోతే మళ్ళీ కొత్త వేసిన న్యూ కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టు ఉంది. అందుకే ఇది పెద్ద ఫ్లేవర్ వేసారు, రెండు వేసారు. ఈ వర్షం ఏంట్రా బాబు, ఆగని కూడా ఆగట్లా పొద్దున్న నుంచి. మేము ఎండంటే చూడాలా, మనం వచ్చిన టైం మంచి టైం కాదనుకుంటా శేషు.
మనం వెళ్ళే రోడ్డు మంచిది కాదు,
రోడ్డు మంచిది కాదు కదా, వర్షం వస్తుందిగా 24 అవర్స్. మనం బయలుదేరిన కాడి నుంచి ఇదే టైప్లో ఉంది.
వాయిస్ లేకుండా వాయిస్ నీట్గా ఉంది.
లేపుదాం లేపుదాం. ఏం మెట్లు ఏంటో కానీ సూపర్ ఉంది. ఇది పంట పొలాలు అనుకుంటా కదా?
అక్కడ అదంతా తిరుక్కుంటూ తిరుగు స్వామి. అదిగో దారికి
అవునులే, అటు నుంచి వచ్చినాం మనం, ఆ గుట్ల సందు నుంచి ఇటు వచ్చేసాం.
పొలం ఎర్రనేల, ఎర్రనేల, మామూలు పొలం కాదు ఇది.
బాగుంది, చాలా బాగుందయ్యా చూడటానికి. లొకేషన్ అంత బాగుందిలే కానీ వర్షం రాకపోతే ఇంకా బాగుండేది.
ఏ వర్షం రాకపోతే బాగోదు.
వర్షం రాకపోతే ఎట్లా పోవడం?
అంతే అంటవా?
వండర్ఫుల్ లొకేషన్. మనం వచ్చే టైమే బాగుంది.
దిగలేకపోతున్నాం కదా మరి అక్కడ.
నువ్వు పొరపాటు అయి ఉండాల్సింది.
కాదు దిగలేకపోతున్నాం అయ్యా బాబు ఈ వర్షంలో కిందికి. అన్ని కార్లో ఉండి వీడియో రికార్డ్ చేయాల్సి వస్తుంది. ఇది పరిస్థితి, నరకం. ఆహా, రోడ్డు నరకం, నడవలేకే పోతున్నాం. మీరు వెహికల్స్ అయితే బయట పెట్టుకొని రావాలి, బైక్స్ వాళ్ళు అయితే అసలు వెళ్ళలేకే పోయారు. ఎలా ఉందయ్యా మీ రైడింగ్? అడ్వెంచర్ చేసుకుంటే అట్లయితే మేము ఒడ్డు మీదకి వచ్చేసాం. ఇక్కడ నుంచి కొంచెం దూరం ఉంది.
దోలు తీరిపోయింది ఫ్రెండ్స్, అసలు మామూలుగా కాదు.
ఫ్రంట్ వ్యూ చూడండి ఏ టైప్ లో ఉందో, సూపర్ ఉంది అసలు. అది హీల్స్. ఇక్కడికి ఎవరైనా రావాలనుకుంటే అస్సలు రాకండి, ఎందుకంటే అసలు రోడ్డు బాగాలేదు. వస్తే బైక్లు వేసుకొని రండి, కార్లలో అయితే అసలు రావద్దు. నరకం చూసినాం.
లేదు ఫ్రెండ్స్ బాగుంది. వాన వస్తుంది కాబట్టి అట్లా అంటున్నాడు అన్న. నెంబర్ 1 ఉంది. విజువల్స్ చాలా బాగుంది, డెఫినెట్ గా రండి.
అన్నకి టేస్ట్ లేదు.
ఏంటి కార్ వేసుకుని రావటమా? బైక్ మీద రండి, సూపర్ ఉంటది. ఇప్పుడు అయితే ఫ్రంట్ చూద్దరు కానీ ఏ టైప్ లో ఉందో.
మనం వెళ్ళిపోతారు.
ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్ అయితే రీచ్ అయిపోయా, కానీ వాటర్ లేవు అందులో.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇంత దూరం వచ్చినందుకు వాటర్ లేకపోయినా కానీ ఆ వాటర్ ఫాల్స్ చూసి వెళ్ళాలి.
పార్కింగ్ అయితే సూపర్ ఎక్సలెంట్ ఉంది. పెద్ద మామిడి చెట్టు హైలైట్ ఉంది. ఎప్పుడైనా చూసారా? ఆ కవర్ కూడా పట్టుకురా, ఫోన్లు పెట్టుకుందాం. గ్లాసు లేపు, గ్లాసు లేపు. మన స్నాక్స్ నెక్స్ట్ ఏది జై బాలయ్య స్వెట్స్లు. ఏంటి అడ్వెంచర్ ఏంటి ఈ రూట్లో వెళ్ళాలంటే కొంచెం కష్టమే.
మరి ఇయే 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 మనకి అడ్వాన్స్ ఇదే కావాలి.
ఇదే కావాలా? చెప్పులు జారిపోతాయేమో నా అయితే. వామ్ము, ఇక్కడ జారితే ఇంక ఈ గుంటలే పడతాం.
ఆ చిల్లులో కొన్ని రాళ్ళు కూడా ఉన్నాయి.
చూసుకుంటూ పోవాలి. పడ్డామంటే వచ్చి లేపండి చేసు, చూసి నవ్వకండా. చెప్పులు వదిలేసి రాబుద్ది అవుతుందయ్యా.
ఇంకా జారిపోద్ది తెలుసా?
అవునవును. ఏంట్రా బాబు ఈ నరకం. అమ్మా ఎక్కేసాం, కొంచెం పెద్ద ఒడ్డు ఎక్కేసాం, ఇంకా ఉంది. ఓ అమ్మ, మన వాళ్ళు అయితే కేకలు పెడుతూనే ఉన్నారు. టీషర్ట్ మొత్తం తడిసిపోతుంది, పనికి రాకుండా అవుతుంది. ఓ నో. వచ్చేసాం ఎట్టకెళ్ళకు. ఎక్కడి నుంచి కొంచెం బాగానే ఉందిలే, కొంచెమే బాగాలేదు. చూడండి అంత దూరం నుంచి వచ్చాం. ఎంజాయ్ చేయాలంటే ఈ మాత్రం రిస్క్ తప్పదు. చూద్దాం అక్కడికి వెళ్తే అసలు view point ఎలా ఉందో మనకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ నుంచి ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయ్యి వెళ్తాను. ఏంటి చేసు,
పండిందిలే అది నీకోసమే పండిందిలే. ఆ బంగిడి పల్లి మామిడి పండు నంది మీద ఉంది.
ఏంటయ్యా బాబు నీ ఎగ్జైట్మెంట్?
మామూలుగా ఉండదు మరి.
మా వాళ్ళకి హాయ్ చెప్పి మరి ఒకసారి
హాయ్ ఫ్రెండ్స్,
ఇక్కడికి రమ్మను.
రావద్దు ఫ్రెండ్స్.
దారి అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ ఫారెస్ట్లో నుంచి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి ఎలా ఉందో దారి.
బా బా ఏమన్నా ఉంది కానీ వాటర్లు. ఏంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వర్షం ఎక్కువైంది ఏంటి? సౌండ్ బాగా వస్తుంది. ఆహా, వర్షం కాదు, అది వాటర్ ఫ్లోటింగ్ సౌండ్ అది. అమ్మా చేసు, ఏంటి అది స్టోన్ అక్కడ నుంచి పడితే తలకా పగిలిపోతుంది చేసు.
మరి వాటర్ వచ్చేటప్పుడు ఎట్టుంటుంది అది?
చా ఫ్రెండ్స్, అసలు అయితే వాటర్ వచ్చేటప్పుడు అసలు ఫుల్ పీస్ఫుల్గా ఉంటుంది. ఆ పై నుంచి జారుకుంటూ రావచ్చు, కానీ ఇప్పుడు వాటర్ రావట్లేదు కాబట్టి కిందే
వావ్, నేరేడు పళ్ళు, నేరేడు పళ్ళు,
చూద్దాం ఎలా ఉంటుందో. ఏ ఇక్కడ నేరేడుకాయల చెట్టు ఉందయా? ఇవన్నీ ఫ్రూట్సే.
నేరేడు పళ్ళు.
ఏదన్నా ఇక్కడ పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. అన్ని పైనాపిల్తో సహా చాలా ఉన్నాయి ఇక్కడైతే. వీళ్ళకి అన్ని ఐటమ్స్ కూడా వీళ్ళు ఆస్వాదిస్తున్నారు. ఎట్లా వెళ్ళాలి బాబు, నువ్వు దూక్కుంటూ దూక్కుంటూ వెళ్ళిపోతున్నావు. అమ్మా కష్టపడి కింద పడి మీద పడి ఇంత దూరం అయితే చేరుకున్నాం.
మరి ఇప్పుడు పైకి
ఏంటి మన వాళ్ళు దిగడం కూడా అవుతుంది. సూపర్ సూపర్ చేసు, పైనుంచి చూడవా, రమ్మను చేసు వీలు. ఏంటి మీరు ఎక్కరా పైకి? స్విమ్ చేయరా అందులో వాటర్లో? అంత దూరం నుంచి వచ్చి చూడటానికేనా?
సాలే సాలే దిగండి ఇంకా. సిరిగా జారిన అంటే ఏం లేదు, అక్కడి నుంచి అయిపోతావు. శేషు శేషు, అమ్మో ఈ సౌండ్కి అసలు ఏం వినపట్లే వాళ్ళకి. చూస్తే తప్ప సైకిల్తోనే మనం అయితే మాట్లాడలేము వాళ్ళతోటి. వెళ్తారా బ్రో మీరు కూడా? వీళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. మనకు వద్దులే, టాస్క్ వద్దులే. ఇంకా పైన వస్తున్నాయి కదా.
నేను చెప్తానండి మనల్ని బట్టి.
నేను లేగవా నువ్వు? కోతి పిల్ల కూర్చున్నాడు కూర్చున్నావు నేలలా.
అది గాలిలో వెళ్ళిపోతుంది.
బ్యాంబోనా? ఫ్లోటింగ్ ఉంది అక్కడ.
రే డార్లింగ్ వద్దు బా.
శేషు స్లోగా బా, నేను వీడియో కూడా రికార్డ్ చేసుకుంటూ వస్తున్నా. మన వాళ్ళు ఆల్రెడీ ఒకసారి జారారు, డేగుతున్నారు వీళ్ళు అయితే. ఇటు బా శేషు, అడ్డాడికి. వెళ్ళండి వెళ్ళండి, నేను వెళ్తాను వెళ్తా. ఓ నా వల్ల కాదు అటు, నేను రానే.